దేనికైతే నువ్వు భయపడి వెనకడుగు వేస్తావో అదే నిన్ను మళ్ళీ మళ్ళీ వెంటాడుతుంది. ఒక్కసారి ఎదురెళ్ళి చూడు, ఆ భయమే నీకు భయపడుతుంది. ఆడేమనుకుంటాడో ఈడేమనుకుంటాడో కాదు, నువ్వేమనుకుంటున్నావో అదే చేసేయి. నిన్ను అన్నోడెవడూ కూడా నీకు కష్టం వస్తే సాయం చేయడు. ఇష్టమో కష్టమో నష్టమో ఏదైనా నీకు అనుభవాన్నిస్తుంది. ఉదయం నిద్ర లేవగానే నీ దగ్గర రెండు అవకాశాలుంటాయి. ఆ రోజును పాజిటివ్గా కొనసాగించడం లేదా నెగటివ్గా కొనసాగించడం. అలాగే ఆశావాదిగా వ్యవహరించడం లేదా నిరాశావాదిగా మిగలడం. ఏదైనా మనం చూసేదాన్ని బట్టి ఉంటుంది. ఎక్కువగా నమ్మటం, ఎక్కువగా ప్రేమించటం, ఎక్కువగా ఆశించటం ఫలితంగా వచ్చే బాధ కూడా ఎక్కువగానే ఉంటుంది. మనసు చెప్పినట్లు మనం వినడం కాదు, మనం చెప్పినట్లు మనసు వినేలా చేసుకోవాలి. జీవితం అనేది గమ్యం కాదు, గమనం మాత్రమే. ఎన్నిసార్లు ఓడినా గెలవడానికి అవకాశం ఉంటుంది. గమ్యం అనంతం, గమనం అనేకం. బాధలు అనేవి గాలి లాంటివి. అవి లేని చోటంటూ ఏదీ లేదు. నీ ఒక్కడికే బాధలు ఉన్నట్లు తెగ బాధపడకు. చాలామంది అందులోనే ఉండి ఈత కొడుతున్నారని తెలుసుకో. ఒక్కసారి దెబ్బతింటేనే తెలుస్తుంది నీలో ఎంత ధైర్యముందో. ఒక్కసారి తప్పు చేసిన తర్వాతే తెలుస్తుంది నీవింకా నేర్చుకోవాలని. ఒకసారి ఓడిపోయిన తర్వాతే తెలుస్తుంది గెలవాలని. అవసరం ఉన్నప్పుడే పలకరిస్తున్నారని ఎవరి గురించి బాధపడకు. వాళ్ళు చీకట్లో ఉన్నప్పుడు వెలుగులా నువ్వు గుర్తుకు వస్తావని సంతోషించు. జీవితం చాలా చిన్నది, కానీ మనకు నచ్చినట్లు మనం బ్రతకాలి. ఆశయాన్ని పట్టుకొని నడిస్తే విజయం తలుపు తడుతుంది. భయపడుతూ కూర్చుంటే బతకలేవు. తప్పో ఒప్పో చేసి చూడు. గెలుపైతే నిన్ను ముందుకు నడిపిస్తుంది, ఓటమి పాలైతే తర్వాత ఏం చేయాలో నేర్పిస్తుంది. కష్టాల్ని ఎదిరించే దమ్ము, బాధల్ని భరించే ఓర్పు ఎప్పుడైతే నీలో ఉంటాయో అప్పుడు జీవితంలో నువ్వు గెలవబోతున్నావని అర్థం. జీవితం ఎప్పుడూ సవాళ్లను విసురుతూనే ఉంటుంది. దానిని ఎదుర్కొని నిలిచిన వారికే విజయం సొంతమవుతుంది. ప్రయత్నించాలి అనే ఆలోచన నీకు రాకపోతే ఎప్పటికీ నువ్వు చేతగాని వాడిలాగే ఉండిపోతావు. తప్పు చేయని మనిషి అంటూ లోకంలో ఉండరు. తన తప్పును సమర్థించుకునేవారు మూర్ఖులు.
ఇతరుల తప్పును వేలు ఎత్తి చూపేవారు అత్యంత మూర్ఖులు. చేసిన తప్పును దిద్దుకునేవారు ఉత్తములు. నిన్ను తక్కువ చేసి మాట్లాడినప్పుడు మౌనంగా ఉండడం, తిట్టినప్పుడు కోపాన్ని చూపించకుండా ఉండడం, పొగిడినప్పుడు గర్వంగా విర్రవీగకుండా ఉండడం నేర్చుకో. నువ్వు నేర్చుకున్న ప్రతిదీ నిన్ను ఒక్కొక్క మెట్టు పైకే చేరుస్తాయి తప్ప ఎప్పటికీ కింద పడిపోయేలా చేయవు. చెడు నిన్ను తొందరగా ఆకర్షిస్తుంది. లొంగిపోతే వెంటనే నాశనం చేస్తుంది. మంచి నీకు నిదానంగా అర్థమైనా నిన్ను గొప్పవాడిని చేస్తుంది. కష్టం పాఠం నేర్పిస్తుంది. కాలం పరీక్ష పెడుతుంది. భయపడి తప్పించుకుంటావో తట్టుకొని నెగ్గుకొస్తావో నీ చేతుల్లోనే ఉంది. రాముడంతటి వాడే రావణుడికి నచ్చలేదు. కృష్ణుడంతటి వాడినే కంసుడు మెచ్చుకోలేదు. అందరూ మెచ్చేటట్లు, అందరికీ నచ్చేటట్లు జీవించాలనుకుంటే అంతకన్నా మూర్ఖత్వం మరొకటి లేదు. కుదిరితే పరిగెత్తు, లేకపోతే నడువు, అదీ చేత కాకపోతే పాకుతూ పో. అంతేకాని అలా ఒక్కచోటే ఉండిపోకు. దేహానికి తప్ప దాహానికి పనికిరాని ఆ సముద్రపు కెరటాలే ఎగసి ఎగిసి పడుతుంటే నీ తలరాత ఇంతే అన్నవాళ్లు కూడా నీ ముందు తలదించుకునేలా చేయగల సత్తా నీది. లే, బయలుదేరు. కన్నీళ్లు కారిస్తే కాదు, చెమట చుక్క చిందిస్తేనే చరిత్ర రాయగలవని తెలుసుకో. నా గురించి నలుగురు ఏమనుకుంటున్నారో అనవసరం. ఎదుటివారి మాటలు పట్టించుకొని బాధపడుతూ నేను నా సమయం వృధా చేసుకోను. నాకు తోచిన మంచేదో చేశా. నేనేంటో నాకు తెలుసు. ప్రతిదీ ఒకరి దగ్గర నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. నా జీవితం నాకు తృప్తి. నేనెప్పుడూ సంతోషంగానే ఉంటాను. జీవితంలో మన గతాన్ని చూసి ఏమాత్రం సిగ్గుపడకూడదు, పైగా గర్వపడాలి. ప్రతి ఒక్కరూ ఎన్నో తప్పులు చేస్తారు. కానీ ఆ తప్పుల నుంచి జీవిత పాఠాలు నేర్చుకునేవారు కొందరే. మన గతమే మనకు అలాంటి పాఠాలు నేర్పిస్తుంది. జీవితంలో మనం కావాలనుకున్న ప్రతి ఒక్కటి భయానికి అవతలి వైపే దాగి ఉంటుంది. ఓటమనేది మనం అనుకున్నది సాధించే మార్గంలో వచ్చే ఓ అడ్డంకి మాత్రమే. అదే ఆ మార్గానికి చివర కాదు. దాన్ని దాటుకొని కాస్త ముందుకు వెళితే గెలుపు మన సొంతమవుతుంది. వెయ్యి యుద్ధాలు గెలవడం కంటే నిన్ను నువ్వు గెలవడం, నీ గురించి నువ్వు తెలుసుకోవడం ఎంతో అవసరం. నిన్ను నువ్వు గెలిస్తే నీ నుంచి నీ గెలుపును ఎవరూ దూరం చేయలేరు. జీవితంలో మనం గెలుపు కంటే ఓటమి నుంచే ఎక్కువగా నేర్చుకుంటాం. అందుకే ఓటమి మనల్ని అక్కడితో ఆపేయకుండా చూసుకోవాలి. ఓటమి మన వ్యక్తిత్వాన్ని మరింత మెరుగుపరుస్తుంది.
జీవితం ఎప్పుడూ ఒకేలా ఉండదు. కొన్ని రోజులు మనం ఎంతో ఆనందంగా జీవిస్తే మరికొన్నిసార్లు ప్రపంచంలోని కష్టాలన్నీ మనకే ఉన్నాయని అనిపిస్తుంది. ఎప్పటికప్పుడు జీవితం అనేది కొత్తగానే కనిపిస్తుంది. అందరినీ గుడ్డిగా నమ్మకండి. ఎందుకంటే మనిషి అవసరం ఉంటేనే నాకు నువ్వే అంతా అంటాడు. అదే అవసరం తీరాక నువ్వెంత అంటాడు. ఇది మానవ నైజం. మీకు విలువ ఇవ్వని వారి వద్దకు వెళ్ళి మీ విలువను పోగొట్టుకోకండి. మీ అభివృద్ధిని చూసి ఈర్ష్యపడే వారికి దూరంగా ఉండండి. మీ ముందు ఒకలా, మీ వెనక మరోలా ఉండే వారిని దూరం పెట్టండి. అభిమానించే వాళ్లను, ప్రేమించే వాళ్లను, సహాయం చేసిన వాళ్లను ఎప్పటికీ దూరం చేసుకోకండి. మాట్లాడే ముందు కొంచెం ఆచితూచి మాట్లాడడం నేర్చుకోండి. ఎందుకంటే మనం ఆడే మాట గోడకు కొట్టిన మేకు లాంటిది. మేకును గోడ నుండి తీసివేసినప్పటికీ గోడకు పడిన రంధ్రం అలాగే ఉంటుంది. అలాగే క్షమించండి అని మాట వెనక్కి తీసుకున్నప్పటికీ కూడా ఆ మనస్సుకు పడిన గాయాన్ని మాన్పలేవు. ఒక ఆలోచన నాటితే ఒక కార్యాన్ని ఫలితంగా పొందగలరు. ఒక కార్యాన్ని నాటితే ఒక అలవాటుని ఫలితంగా పొందగలరు. ఒక అలవాటుని నాటితే మీరు ఒక వ్యక్తిత్వాన్ని సంపాదించుకుంటారు. ఒక వ్యక్తిత్వాన్ని నాటితే మీరు ఒక లక్ష్యాన్ని సాధిస్తారు. ఇవన్నీ మొదలయ్యేవి ఒక ఆలోచనతోనే. ఎవరో వస్తారు, ఏదో చేస్తారు, ఇవన్నీ ఒట్టి మాటలు. నీకోసం ఎవ్వరూ రారు, ఏదీ చెయ్యరు. నీకోసం నువ్వనుకున్నది నువ్వే చెయ్యి. అది ప్రయత్నమైనా పోరాటమైనా. చెట్టు ఎంత గట్టిగా ఉన్నా కాలాన్ని బట్టి ఆకులు, పువ్వులు, పండ్లు వస్తుంటాయి, రాలిపోతుంటాయి. అలాగే నువ్వెంత నీతిగా బ్రతికినా కష్టాలు, కన్నీళ్లు వస్తుంటాయి, పోతుంటాయి. నేర్చుకోవాల్సిందల్లా తడబడటం కాదు, స్థిరంగా నిలబడటం. అవసరాలు అడిగేలా చేస్తాయి, అత్యవసరాలు అడుక్కునేలా చేస్తాయి. సొమ్ములతోనూ సమయంతోనూ అప్రమత్తంగా ఉన్నప్పుడే అవసరాలనేవి పలకరిస్తూ ఉంటాయి. నిన్న మనకు బాగా లేకపోయినా నేడు పర్వాలేదన్నా రేపు బాగుండాలన్నా అది మనం చేసే పనులపై ఆధారపడి ఉంటుంది. మనిషిగా బ్రతకడానికి కావాల్సింది అనుభూతులు కానీ ఆడంబరాలు కాదు. మనసు ప్రశాంతంగా ఉండటానికి కావాల్సింది అనుభూతులు కానీ ఆలోచనలు కాదు. అందరితో పంచుకోవడానికి కావలసినది ఆనందాలు కానీ ఐశ్వర్యం కాదు. కొన్నిసార్లు నీకు నువ్వే భుజం తట్టుకోవాలి. ఎందుకంటే తట్టేవారికంటే నెట్టేవారే ఎక్కువ ఈ లోకంలో.
కొన్నిసార్లు నీకు నువ్వే నవ్వించుకోవాలి. ఎందుకంటే నవ్వించే వారికంటే నవ్వుల పాలు చేసేవారే ఎక్కువ ఈ లోకంలో. జీవితంలో ఓడిపోవడం, మోసపోవడం, చెడిపోవడం, పడిపోవడం అంటూ ఏం ఉండవు. కేవలం నేర్చుకోవడం మాత్రమే ఉంటుంది. కొందరు ఓడిపోయి ఎలా గెలవాలి అని నేర్చుకుంటారు. కొందరు ఓడిపోయి ఎలా గెలవాలి నేర్చుకుంటారు. ఇంకొందరు మోసపోయి ఎలా జాగ్రత్తగా ఉండాలో నేర్చుకుంటారు. మరికొందరు చెడిపోయి ఎలా బాగుపడాలో నేర్చుకుంటారు. మరికొందరు పడిపోయి ఎలా నిలబడాలో నేర్చుకుంటారు. జీవితం అనేది ఒక పాఠశాల. పని చేయాలనుకునే వారికి దారి దొరుకుతుంది, చేయొద్దనుకునే వారికి సాకు దొరుకుతుంది. చావు బ్రతుకులు ఎక్కడో లేవు. ధైర్యంలోనే బ్రతుకు ఉంది, భయంలోనే చావు ఉంది. తప్పు చేయనంత వరకు ఎవ్వరికీ భయపడవలసిన అవసరం లేదు. భయపడటం మొదలు పెడితే నీ నీడ కూడా నిన్ను భయపెడుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసుకోండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనతో మనం ఇంకో మంచి మాటతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.